ప్రపంచం మొత్తానికి ఎట్లా బతకానో నేర్పించింది ఈ భారత భూమి. ప్రపంచం మొత్తానికి ఈ రోజు ఈ రోజు వచ్చినాయండి. ఏంటి సైంటిస్టులు వచ్చిర్రు, మాట్లాడుతూ ఉన్నారు. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితం మన దేవాలయాలు మన దేవాలయాల మీద ఉన్నటువంటి సైన్స్ ఈ రోజుకి కూడా అందడం లేదు మన జనాలకి. ఒక సున్నాని ప్రపంచానికి ఎవరు ఇచ్చిందంటే మనం ఇచ్చినాం. పోనీ ఒక పై పై విలువ ఈరోజు పిల్లలకు తెలుసు. ఆ పై విలువని ఎవరు కనిపెట్టిర్రు అంటే మనం ఎంతసేపు ఫారినర్ సైంటిస్టుల పేరు చెప్తాం. ఈరోజు అణు సిద్ధాంతం గురించి ఎవరు చెప్పిర్రు అంటే మన మహర్షులు చెప్పిర్రు. ఏ టెలిస్కోపులు ఏ మైక్రోస్కోపులు లేనప్పుడే తల్లి గర్భంలో కూడా పిండం ఏ విధంగా ఎదుగుతుందో మన వాళ్ళు చెప్పగలిగారు. ఇక్కడ నుంచి భూమి నుంచి సూర్యునికి గల దూరం ఎంతనో మన వాళ్ళు చెప్పగలిగారు. నవగ్రహాలు ఎన్నో మన వాళ్ళు చెప్పగలిగారు. భూమి బల్లపరుపుగా ఉంటది అని ప్రపంచం మొత్తం విశ్వసించినప్పుడు కాదురా నాయన, భూమి గుండ్రంగా ఉంటది, భూగోళం అని చెప్పింది మన భారతీయ సనాతన సంస్కృతి. కానీ ఈ రోజు ఆ సంస్కృతికి మనం దూరం అవుతున్నాం.